Hello brothers and sisters, welcome to our channel. మనకి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అలాగే డీలర్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ కార్డ్స్ జారీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మూడు విడతల కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో ఒక తొమ్మిది జిల్లాలు కాకుండా మిగతా జిల్లాల్లో పంపిణీ చేశారు. ఈ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి మిగిలిన తొమ్మిది జిల్లాల్లో ఇక మిగిలిన స్మార్ట్ కార్డ్స్ పంపిణీ చేస్తారు. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కొత్త స్మార్ట్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు చాలామంది అడుగుతూ ఉన్నారు, కొత్త స్మార్ట్ కార్డ్స్ మాకు అందలేదు, అందాలంటే మేము ఏం చేయాలి? అలాగే చాలామంది ఎవరైతే కొత్త స్మార్ట్ కార్డ్స్ తీసుకున్నారో వాళ్ళకి ఆ కార్డులో తప్పులు ఉన్నాయి, ఆ తప్పులు ఎలా సరి చేసుకోవాలి? అలాగే ఆ తప్పులు సరి చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లకుండా త్రూ మన వాట్సాప్ ఛానల్ ద్వారా, అంటే వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఎలా సెర్చ్ చేసుకోవచ్చు, ఇలాంటి డీటెయిల్స్. అలాగే పోయిన కార్డు, ఒకవేళ కార్డు తీసుకున్నామో కార్డు మిస్ అయితే మళ్ళీ కార్డు పొందటం ఎలా, ఇలాంటి డౌట్స్ చాలామంది అడుగుతూ ఉన్నారు. A to Z smart ration కార్డుకి సంబంధించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి అండి. స్క్రీన్ మీద చూపించినట్టు ప్రభుత్వం నుండి కొత్త స్మార్ట్ కార్డ్స్ పొందారు చాలామంది, అందులో తప్పులు నేను భావించారు. అలాగే కొంతమంది స్మార్ట్ కార్డ్స్ రాలేదు. సో ఇప్పుడు నేను మనం ఏం ఏం తెలియజేసుకున్నాం ఓవరాల్గా భవిష్యత్తులో ఈ కొత్త స్మార్ట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Vahanamitra fifteen thousand October first తారీఖున, అక్టోబర్ ఫస్ట్ తారీఖున ప్రతి ఆటో కలిగి ఉన్న ఆటో కలిగి ఉన్న ప్రతి ఆటోకి దారుడికి లబ్ధిదారుడికి పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేస్తా ఉన్నారు. అప్పుడు కూడా మనకి కొత్త స్మార్ట్ కార్డ్ కంపల్సరీ ఏండి. సో సో అంటే రాబోయే రోజుల్లో సంక్షేమ పథకాలు పొందాలి అంటే భవిష్యత్తులో ఈ కొత్త స్మార్ట్ కార్డు ఎంతో కీలక పాత్ర వహిస్తుంది. సో అందులో తప్పులు ఉండకూడదు, అలాగే రేషన్ కార్డు కూడా దగ్గర ఉండాలి. క్లియర్? సో ఒకసారి ముందుకెళ్దాం. సో ఇప్పుడు మనం కొత్త రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయా అనేది చూసినట్లయితే ప్రభుత్వం కొత్తగా మనకి క్యూఆర్ కోడ్తో క్యూఆర్ కోడ్తో ఇచ్చింది. ఎస్, క్యూఆర్ కోడ్తో వచ్చింది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే చాలు, మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఎంత క్వాంటిటీలో ప్రభుత్వం నుండి ఆ డీలర్ షాప్ నుంచి ఎంత ఎంత తీసుకున్నారు సరుకులు, ఏ ఏ సరుకులు తీసుకున్నారు అనేది క్లియర్గా అర్థమైపోతుంది. క్లియర్? సో ఏమైనా తప్పులుంటే మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వీటిని సెర్చ్ చేసుకోవచ్చు వీటిని సెర్చ్ చేసుకోవచ్చు. అలాగే నిన్న నాదెండ్ల మనోహర్ గారు కీలక ప్రకటన చేశారు. అది ఏంటంటే మనకి అక్టోబర్ ముప్పై ఒకటి డేట్ గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మీకు ఛాన్స్ ఉంది తప్పులు సరి చేసుకోవడానికి. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఛాన్స్ ఉంది. అక్కడ అక్టోబర్ ముప్పై వరకు ఛాన్స్ ఉంది. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఎవరైతే తప్పు ఒప్పులు తప్పులు ఉన్నాయో సరి చేసుకున్నారో వాళ్ళకి ఫ్రీగా ఉచితంగా మళ్ళీ స్మార్ట్ కార్డ్ ఇస్తారు. అర్థమవుతుంది? అక్టోబర్ ముప్పై ఒకటి వరకు మీకు ఛాన్స్ ఉంది, తప్పులు సరి చేసుకోవచ్చు. సరి చేసుకున్న తప్పులు సరి చేసుకున్న తర్వాత మీకు ఫ్రీగా కార్డు వస్తుంది. సార్ అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత ఫ్రీ కాదా అంటే ఫ్రీ కదండి, తప్పులు సరి చేస్తారు, బట్ ఫ్రీగా ఎవరు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు ఎంతో ఛార్జ్ చేస్తారు. ఓకేనా?
అలాగే సెప్టెంబర్ పదిహేను తేదీ నుండి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లకుండానే మీరు ఇంటి వద్ద నుండే మీ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు ఏదైతే ఉందో అందులో తప్పులు ఉంటే సర్చ్ చేసుకోవచ్చు త్రూ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా. సో ఎప్పటి నుంచి వస్తుంది ఈ అవకాశం మీకు? సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి వస్తుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో అలాగే మనకి కొత్త స్మార్ట్ కార్డ్స్ మీకు అనుకోవచ్చు, అన్న మాకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చింది కదా, అందులో ఇంటి పెద్ద ఫోటో వచ్చింది, ఇంటి పెద్ద హెచ్ఓఎఫ్ఐ అంటాం, అంటే హెడ్ ఆఫ్ the family అంటాం కదా, ఆ ఫోటో వచ్చింది. ఆ ఫోటో ఎలా వచ్చింది? అసలు కొత్త రేషన్ కార్డులో ఉన్న పేర్లు పాత రేషన్ కార్డు బట్టి వచ్చాయా లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ద్వారా నుంచి వచ్చాయా అంటే నాదెండ్ల మనోహర్ గారు ఏం చెప్పారంటే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అంటే అక్కడ మీరు ఈకేవైసీ చేసుకున్నారు అంటే మన కొత్త రేషన్ కార్డులు ఇవ్వకముందు స్మార్ట్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేయించారు. ఇప్పటికే ninety six percent ninety six percent eKYC పూర్తయింది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి. ఓ సో అలా మీరు ఈకేసీ ఈకేవైసీ వేయటం వల్ల, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్, అదేవిధంగా ఆధార్ ఆధార్ మీ దగ్గర ఉన్న ఆధార్లో ఉన్న డేటా ప్రకారం రెండు ఇంటిగ్రేటెడ్ చేస్తూ ఆ రెండు ఇంటిగ్రేటెడ్ చేస్తూ కొత్త స్మార్ట్ కార్డులు ఇచ్చాం ఆ డేటా ప్రకారం అని చెప్పి నిన్నే ప్రెస్ మీట్లో చెప్పారు. అంటే ఇప్పుడు మీరు కొత్త రేషన్ కార్డులో వచ్చిన డేటా ఏ విధంగా వచ్చింది, అటు మీరు ఈకేవైసీ వేసిన డేటా ప్రకారము, అలాగే మీరు మీకున్న ఆధార్లో ఉన్న డేటా ప్రకారం రెండు ఇంటిగ్రేటెడ్ చేస్తూ డేటా వచ్చింది. ఇప్పుడు చాలామందికి తప్పులు ఉన్నాయి. ఎలా తప్పులు రావచ్చు అంటే మీరు ఈకేవైసీ వేయకపోవచ్చు, లేకపోతే మీ ఆధార్లో తప్పు ఉండొచ్చు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పు ఉండొచ్చు. సర్చ్ చేసుకోండి, ఓకేనా? ఓకే. ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తున్నారంటే మూడు మూడు నెలలు వరుసగా రేషన్ తీసుకోకపోతే నాలుగో నెల మీకు రేషన్ పంపిణీ ఆగిపోతుంది. అప్పుడు మళ్ళీ మీరు రే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న విఆర్ఓ గారిని కలిసి మళ్ళీ మీ రేషన్ కార్డు యాక్టివ్ చేయించుకోవాలి. క్లియర్? సో మీరు మనం అక్టోబర్ ముప్పై ఒకటి వరకు ఫ్రీ అని చెప్పాం. కరెక్షన్ చేసినప్పుడు కార్డు కార్డు ఉచిత కార్డు ఇస్తున్నారు కదా, అది ఏమైనా తప్పు ఉంటే ఇప్పుడు సర్చ్ చేసుకుంటే అక్టోబర్ ముప్పై ఒకటి లోపు మీరు సర్చ్ చేసుకుంటే మీకు ఫ్రీగా కార్డు వస్తుంది. అక్టోబర్ ఫస్ట్ అక్టోబర్ ముప్పై ఒకటి దాటిపోయింది అంటే నవంబర్ ఫస్ట్ నుంచి ఎంత ఫీజు ముప్పై ఐదు నుంచి యాభై రూపాయల వరకు మీకు ఛార్జ్ చేస్తారు కొత్త స్మార్ట్ కార్డుకి సంబంధించి. తప్పులు ఉంటాయి కదా, మరి కొత్త కార్డు రావాలి కదా. ఇప్పుడు కొత్త కార్డు వచ్చిందండి మీకు, ఇంటి పేరు తప్పు ఉంది, మీరు అక్టోబర్ ముప్పై ఒకటి లోపు సర్చ్ చేసేసుకున్నారు, మీకు ఫ్రీగా మళ్ళీ కార్డు వస్తుంది, సెకండ్ కార్డు, రెండో సర్చ్ చేసిన కార్డు. లేదు నవంబర్ ఫస్ట్ నుంచి మీరు తర్వాత మీరు సర్చ్ చేశారు, అప్పుడు ఏమవుతుందంటే కార్డు వస్తుంది, కార్డు రాక కొత్త వస్తుంది, మీకు కరెక్షన్ చేసిన తర్వాత కార్డు వస్తుంది, బట్ ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. క్లియర్? ఓకే. మీరు చేయాల్సింది ఏంటి అంటే మీరు చేయాల్సింది ఒకసారి మీ రేషన్ కార్డు తీసుకొని రేషన్ కార్డు తీసుకొని మీ రేషన్ కార్డులో మీ వయసు, పేరు, ఆధార్ నెంబర్ లేదా ఇతర తప్పులు ఉంటే తప్పులు అనేవి చర్చ చేసి చూసుకోవాలి. ఉన్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించి అక్కడ దరఖాస్తు చేసుకోవాలి. సో అలాగే మనకి మనమిత్ర ద్వారా చేసుకోవచ్చు అన్న, అది సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి అవి కూడా సర్చ్ చేసుకోవచ్చు. వాట్సాప్ మనమిత్ర వాట్సాప్ ద్వారా నుంచి ఇస్తారు. సో అసలు మన రేషన్ కార్డులో ఏమేమి చూసుకోవాలి తప్పులు అంటే రేషన్ కార్డ్ టైపు కరెక్ట్గా ఉందా లేదా, రేషన్ కార్డ్ నెంబర్ పాత రేషన్ కార్డు ప్రకారం కొత్త రేషన్ కార్డు వస్తుంది, అంటే పాత రేషన్ కార్డు నెంబర్ కొత్త రేషన్ కార్డు నెంబర్ సేమ్ ఉన్నాయా లేదా, head of the family name, gender, family members అందరూ ఉన్నారు లేదా, వాళ్ళ జెండరు, వాళ్ళ వయసు, వాళ్ళ date of birth, relationship, ration shop number, tahsildar కార్యాలయం, క్యూఆర్ కోడ్ వచ్చిందా రాలేదా, అలాగే head of the family photo కరెక్ట్గా వచ్చిందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఇందులో ఏమాత్రం తప్పులున్నా సర్చ్ చేసుకోవాలి. ఎందుకంటే రా భవిష్యత్తులో రేషన్ కార్డు ఎంతో ఇంపార్టెంట్, మళ్ళీ చెప్తున్నా ఎంతో ఇంపార్టెంట్. సో అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో క్యూఆర్ కోడ్ చాలా ఇంపార్టెంట్. సో అలాగే మన క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన తర్వాత మనం చెప్పుకున్నట్టు కుటుంబ సభ్యుల పేర్లు, సంబంధ రిలేషన్షిప్, మండలం, గ్రామం, రేషన్ కార్డు నెంబర్ ఇవన్నీ వస్తాయండి. ఏ సర్కిల్ తీసుకున్నాం ఏంటనేది. మీరు చేయాల్సిన ఏంటి, తప్పులు ఉంటాయి, తప్పులుంటే మీరు చేయాల్సింది ఏంటంటే అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఎక్కడంటే గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ వారు ఉంటారు. అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు ఫారం పెట్టి మీ రేషన్, నేను చెప్పాను కదా, మీ స్మార్ట్ కార్డులో ఏవైతే తప్పులు ఉన్నాయో సరి చూసుకోవాలి. ఏవైతే చెప్పినవన్నీ కరెక్ట్గా ఉన్నాయో సరి చేసుకోండి. వయసు, gender, relationship, initial name, మీ name, Q R code, head of the family photo, ఇవన్నీ కూడా అన్నీ కూడా ఏదైనా ఆధార్ నెంబర్లు తప్పులు ఉన్నా ఏదైనా సర్చ్ చేసుకోండి. సర్చ్ చేసుకున్న తర్వాత కరెక్షన్ పెట్టండి. తర్వాత మీకు డిజిటల్ అసిస్టెంట్ వారు మీకు రిసిప్ట్ ఇస్తారు. ఏదైనా ఓటీపీ ద్వారా ఆర్ ఈకేవైసీ ద్వారా మీకు ఈకేవైసీ తీసుకుంటారు. ఓకేనా? తహసీల్దార్ గారు ఇరవై ఒక్క రోజులు దాన్ని ఆమోదిస్తారు. ఆమోదించిన తర్వాత మీరు ఆ కార్డు మీకు అందుబాటులోకి వస్తుంది. సో అప్లికేషన్కి సబ్మిట్ చేయాలని కావాల్సిన జిరాక్స్లు ఏంటి, అక్కడ change of details ration card అని ఉంటుంది. అక్కడ మీకు రిలేషన్షిప్ చేంజ్ చేసుకోవచ్చు అని చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలి మీరు, అక్కడ గ్రామ సచివాలయం ఇస్తారు అప్లికేషన్ ఫామ్, ఇబ్బంది లేదు. దానికి కొత్త స్మార్ట్ కార్డు జిరాక్స్ పెట్టాలి. అలాగే కుటుంబ సభ్యులు అందరూ ఆధార్ జిరాక్స్లు పెట్టాలి. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవాలంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పెట్టాలి. జెండర్ అవన్నీ మార్చుకోవాలంటే ఆధార్ సరిపోతుంది. ఓవరాల్గా ఆఫ్ అక్కడ అప్లికేషన్ ఫామ్ పెట్టినందుకు ట్వంటీ ఫోర్ రూపీస్ తీసుకుంటారండి. సో తర్వాత అప్లికేషన్ మనం చెప్పుకున్నట్టు మీరు త్రూ డిజిటల్ అసిస్టెంట్ వారి ద్వారా అప్లికేషన్ ఫామ్ ఇస్తే తహసీల్దార్ గారి కార్యాలయానికి వెళ్తుంది. భవిష్యత్తులో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీకు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి కరెక్షన్కి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఇస్తారు. అక్టోబర్ ముప్పై ఒకటి లోపు మీకు కరెక్షన్ చేసుకుంటే కొత్త ఏదైతే కొత్త స్మార్ట్ కార్డులో మీకు తప్పులని మీరు భావించినట్లయితే అక్టోబర్ ముప్పై ఒకటి లోపు మీరు సెర్చ్ చేసుకుంటే మీకు ఫ్రీగా వస్తుంది రేషన్ కార్డు ఉచితంగా, సెకండ్ టైం ఇచ్చేది. అదే అక్టోబర్ అయిపోయిన తర్వాత అంటే నవంబర్ ఫస్ట్ నుంచి మీరు కరెక్షన్ చేసుకుంటే ముప్పై ఐదు నుంచి యాభై రూపాయలు ఛార్జ్ చేసి కొత్త మారింది ఇస్తారు. ఇదండి వివరం. ఓకేనా? సో అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.